Hi friends, welcome to my channel. This is Pradeep. So రాత్రి జరిగినటువంటి ముచ్చట్లు మీకు తెలియజేయాలనుకుంటున్నా. సో ఎవరి గురించి అంటే మణికంఠ. మణికంఠ మరో రైతు బిడ్డలాగా మారిపోతున్నాడు. సో ఈ బిగ్ బాస్కి వచ్చేవాళ్ళు ఏదో ఒక సింపతి కార్డుని ప్లే చేయాలని ప్లే చేస్తున్నారని అనిపించింది నాకు రాత్రి ఈ సంఘటన చూసినప్పుడు. సో మన శేఖర్ భాష మణికంఠ సంభాషణ గురించి చెప్పదలుచుకున్నా. అతను స్టేజ్ మీద ఏం చెప్పాడు, అతని భార్యని గురించి, అతని లైఫ్ స్టైల్ గురించి, అసలు లైఫ్ ఎలా జరిగింది, వాళ్ళ ఫాదర్ మదర్ ఎలా చనిపోయారు, అదేవిధంగా ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు, ఏ విధంగా విడిపోయారు, అమెరికాకి ఎప్పుడు పోయారు, మళ్ళీ ఎప్పుడు తిరిగి వచ్చేసారు, ఇదంతా కూడా చెప్పాడు. సో అసలు కథ అది కాదు, అసలు కథ నేను ఇప్పుడు చెప్పబోతున్నా. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా మరి చా కంటిన్యూగా వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. అదేవిధంగా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు రావడం జరుగుతుంది. సో ఇక మనం టాపిక్ లేక వెళ్దాం. రాత్రి ఇవన్నీ అయిపోయిన తర్వాత హౌస్లో లైవ్ వస్తుంది కదా, నేను లైవ్ రాత్రి పదకొండున్నర పన్నెండు దాకా చూసా. అంటే నిద్రపోయేదాకా, బాగా వాళ్ళు నిద్రపోయేదాకా. ఆ టైంలో మణికంఠతో మణికంఠ శేఖర భాషతో మాట్లాడుతున్నాడు అన్నమాట. ఏమంటే మామూలుగా మణికంఠ ఏం చెప్పాడు, నాలుగు నాకు నాలుగు ఏళ్ళప్పుడే మా అమ్మ మా నాన్న చనిపోయాడు. తర్వాత మా అమ్మ ఇంకొక పెళ్లి చేసుకుంది, నాకు స్టెప్ ఫాదర్ ఉన్నారు, అందువల్ల నేను కాస్త దూరంగానే ఉన్నాను. ఈ మ తర్వాత మా అమ్మకి కూడా క్యాన్సర్ చనిపోయింది. తర్వాత కాస్త నేను దూరంగా వచ్చేసి నేను ఏదో కష్టాలు పడి తర్వాత నాకు వయసు వచ్చిన తర్వాత చిన్న వయసులోనే మ్యారేజ్ చేసుకున్నాను. సో నాకు ఒక పాప, మ్యారేజ్ చేసుకున్న తర్వాత అమెరికాకి వెళ్ళాను. సో అక్కడ నాకు నా భార్యకి కాస్త కొన్ని క్లాషెస్ వచ్చి నన్ను అమె అమెరికా నుంచి ఇండియాకి వెళ్ళిపోమని చెప్పింది నా భార్య. అందువల్ల నేను ఇండియాకి వచ్చేసాను అని చెప్పి చెప్పాడు. సో రాత్రి మణికంఠ అదే విషయాన్ని శేఖర్ భాషతో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు, నా భార్య లేదు, నేను ఒక భర్తగా, అదేవిధంగా నాకు ఒక పాప ఉంది, పాప కూడా దూరం అయిపోయింది, ఒక తండ్రిగా కూడా దూరం అయిపోయానన్న అని అతనికి చెప్తున్నాడు అనమాట. అసలు ఏం జరిగిందనేది చెప్పాడు రాత్రి పూర్తిగా. నా భార్య చాలా మంచిది, చెడ్డదేం కాదు. సో ఏంటంటే చిన్న విషయం కానీ కొద్దిగా పొరపచ్చాలు వచ్చాయి, అందువల్ల నేను ఆ విధంగా చెప్పాల్సి వచ్చిందని చెప్పాడు. వాస్తవం ఏంటంటే ఇతను అమెరికా నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత కూడా అతని భార్యతో ఫోన్లో మాట్లాడుతున్నాడు, టచ్లో ఉన్నాడు. అదే మా ఏమంటారు దాన్ని, వీడియో కాల్ చేసుకుని మాట్లాడుకుంటున్నారు, పాపను చూపించుకుంటున్నారు. అసలు మెయిన్ విషయం ఏంటంటే ఈ బిగ్ బాస్కు పొమ్మన్నదే మణికంఠ భార్య.
It is true. మీకు మీకు సమయం అబ్బా అది ఉంది కదా, దాన్ని కొట్టి చూడండి గూగుల్లో, అతని స్టోరీ మొత్తం వస్తుంది. అతని భార్యే పొమ్మంది, అతని భార్య డబ్బులు కూడా ఇచ్చింది ఈ షాపింగ్కి. సో ఇలాంటి వాళ్ళు ఇలాంటి స్టోరీలు అల్లడం ఎంతవరకు కరెక్ట్? సో ఇది కరెక్ట్ కాదేమనిపించింది నాకు. సో మరో అప్పుడు కూడా మన రైతు బిడ్డ రైతు బిడ్డ ట్యాగ్ వేసుకుని లోపలికి వచ్చి విన్ అయ్యాడు అతను. వాస్తవంగా అతని క్యారెక్టర్ వేరు. అసలు అతను ఊర్లో అతను ఆ ఏరియాలో ఎంక్వైరీ చేస్తే అతని స్టోరీ వింటే అసలు మనకు మైండ్ దొబ్బుతుంది అంతే. సో అలాగే ఇంకొకటి మణికంఠకే మణికంఠలో ఉండేది హైపర్ ఎక్కువ ఉంది. రాత్రి మన నిఖిల్తో మాట్లాడుతున్నప్పుడు ఇందాక ప్రోమోలో కూడా వచ్చింది చూసుంటారు మీరు. సో నేను అదెందుకులే అని చెప్పి ఇతని స్టోరీ చెప్తున్నా. ఆ ప్రోమోలో కూడా అతను మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏంటంటే ఒక చిన్న పెద్ద అని ఉంటుందండి. మనం ఎక్కడ బిగ్ బాస్ బావచ్చు, లేకపోతే అమెరికాకు పోవచ్చు, పెద్ద స్థాయిలో కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మా టీచర్ నాకు కనిపిస్తే ఇప్పటికి కూడా నమస్తే పెడతా నేను. అది సహజంగా జరిగే ప్రక్రియ. ఏమంటారు, అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం మనం నమస్తే సార్ అంటాం. అట్టని కనిపించడానికి తప్పుకోం కదా. సో ఒక పెద్ద అతను ఆదిత్య ఓం అంటే చిన్నోడేం కాదు, నలభై ఎనిమిది సంవత్సరాలు అతనికి. అతను ఏదో చెప్పాడు, నువ్వు దాన్ని పాజిటివ్గా తీసుకో. నువ్వు హౌస్లో ఉన్నావు, కెమెరాలు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ నువ్వు నువ్వు మామూలు హైపర్తో మాట్లాడేస్తున్నావు. ఈ విధంగా మాట్లాడితే ఏమవుతుంది, ఆడియన్స్లో నెగిటివ్ అయిపోతావు. సో అది గుర్తుపెట్టుకోవాలి. సో తర్వాత సో శేఖర్ బా భాష, అదేవిధంగా మన ఆ అమ్మాయి పేరు గబక్కన రాలేదు, ఓ అమ్మాయి, వాళ్ళిద్దరు గొడవ కూడా అన్నెసరీ గొడవ అది. శేఖర్ భాషది ఏముంది అక్కడ, అది బత్తాయి పడింది, బత్తాయి కింద పడితే తినమా, దానికి మట్టి అయితే ఏమవుతుంది, పైన తొక్క తీసుకుని కదా మనం తింటాం. సోనియా ఎస్. సో అక్కడ దానికి మీరు తినబాకండి అంటే ఏమన్నా క్యాప్టెనా? వచ్చిన రోజే ఇంత అడ్వైట్గా మాట్లాడుతుందంటే అది కరెక్ట్ కాదు. ఇక్కడ శేఖర్ బాషా మాట్లాడింది కరెక్ట్, అతను ఒలుచుకుని కూడా తింటున్నాడు. సో ఇలా ఉంటాయి రకరకాలైనటువంటి వ్యవహారాలు. సో తర్వాత ఒక గేమ్ కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా రా ఇంకా నాకు కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఎవరైనా లైక్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు కూడా వీడియోనే కంటిన్యూగా చూస్తే మీకు విషయం అర్థమవుతుంది. మన ఛానల్ గ్రోత్కి హెల్ప్ అవుతారని మీ సహాయాన్ని నేను కోరుతున్నాను. Thank you, thank you very much. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Me Pradeep.